Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈరోజు మేము చాలా రోజుల నుండి అయితే వీడియోలు వర్షాల కారణంగా అయితే వీడియోలు అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. కానీ యథావిధిగా అయితే పని అయితే నడుస్తూనే ఉంది, కానీ వీడియోలు కొంచెం లేట్ చేస్తున్నాము. ఈ మడ ఇవి ఏంటివంటే మడతమాన్లు, జాడీలు కూడా అంటారు. మనం చట్నీలు పెట్టుకోవడానికి, లేకపోతే మనం ఇంట్లో కారం పొడి, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి పెట్టుకోవడానికి కూడా వస్తాయి.
ఫోటో ఒకటి ఆడ.
ఇవి పెద్దవి అన్నట్లు. నిన్న మొన్న అయితే చిన్నవి కూడా పట్టినాము. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే కూడా ఆర్డర్ అంటే ఇట్లా ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు, షాప్ల మీదకి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకైతే చేస్తామన్నట్లు, హోల్సేల్ అన్నట్టు.
హోల్సేల్.
ఇంట్లోకి అయితే ఈడికి వచ్చి తీసుకోవచ్చు, ఎందుకంటే కొరియర్ లేదు, ఆన్లైన్ సిస్టమ్ కూడా లేదు. ప్రతి ఒక్కరు అడుగుతుండ్రు కదా. ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళకైతే వీడియోలలో అయితే రేట్లు అనేది చెప్పము, ఎందుకంటే షాపులలోకి వేసుకుంటారు కదా, వాళ్ళకు చెప్తే మనము హోల్సేల్ రేటే మనం ఇక్కడే చెప్పేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు అమ్ముకునేటోళ్ళు కాబట్టి. ఇంటికి వస్తే ఇంకా మీకు కూడా మామూలు రేట్లకే ఇస్తామన్నట్లు. రేట్లు రేట్లు అని ఒకటే అడుగుతూ ఉన్నారు, కానీ అట్లా చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు కూడా పది రూపాయలు చూసుకొని ఐదో పదో చూసుకొని అమ్ముకునే వాళ్ళు కదా, మనం అట్లా చెప్పకూడదు.
ఫోటో
ఇవి రెండు లీటర్లు రై, లీటరు, రెండు లీటర్లు, హాఫ్ లీటరు, పావు లీటర్ కూడా ఉంటాయి.
ఫోటో ఇస్తున్నా.
ఇంగో ఇవి ఇవి రెండు లీటర్లు రై అన్నట్టు. వీటిపైన మూతతో సహా ఉంటాయి, ఫినిషింగ్ ఉంటాయి, న్యాచురల్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అయితే వీడియోలు అయితే కంటిన్యూగా ఉంటాయి. దయచేసి అందరూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. చూసే ప్రతి ఒక్కరూ లైక్ మాత్రం కంపల్సరీ చేయండి ప్లీజ్.
ఒకటి షార్ట్.